ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు భార్యా భాధితుల రేఖలు ఎలా ఉంటాయి? ఎవరికైనా పురుషులకి భార్యా భాధితుల రేఖలు. ఈ భార్యా భాధితుల రేఖలు అనేవి ఇక్కడ చూడండి, ఈ భార్య రేఖలు, ఇవన్నీ భార్య రేఖలు. ఇది కూడా భార్యాభర్తల రేఖలు లాంటివి. ఈ రేఖలు బాగా మందంగా ఇట్లా చూడండి ఇలా ఉంటాయి. ఒక బాధితుడికి రేఖలు ఇలా ఉంటాయి. అయితే ఇక్కడ ఏముంటాయంటే ఇక్కడ ఈ విధంగా రేఖలు ఉంటాయి. కిందకు వచ్చే పాయలు ఉంటే భార్యా భాధితుల రేఖలు. ఇక్కడ కూడా ఈ మందంగా ఇక్కడ కటింగ్లు కటింగ్లుగా ఉంటాయి చూసారా? ఈ విధంగా పాయలు ఉంటాయి. ఈ పాయి పోయి కానీ ఎడదేరినా, లేదు ఈ రేఖ వచ్చి ఈ రేఖతో కలిసిన కట్ చేసిన భార్యా బాధితులు కలిస్తే కలిసి కట్ చేసిన ఈ విధంగా చూడండి భార్యా భాధితుల రేఖలు. ఇక్కడ అనేక రేఖలు ఉన్నప్పుడు ఈ రేఖలు వచ్చి కిందకు దిగినప్పుడు, ఈ రేఖలు పైకి పోయినప్పుడు, ఈ రేఖలు మళ్ళీ అడ్డంగా వచ్చినప్పుడు భార్యాభర్తల గొడవలు విపరీతంగా ఉంటాయి. లేదా భార్యాభర్తల యొక్క మనస్తత్వం ఎక్కువ ఉంటుంది. ఎక్కువగా భార్యల వల్ల నష్టపోతుంది. ఇలాంటివి ఇప్పుడు అర్థమైందా? ఈ రేఖ ఇది వివాహ రేఖ. ఈ ఇక్కడ చూడండి, ఈ రేఖలు కూడా ఈ విధంగా ఉంటాయి. ఈ విధంగా రేఖలుండి ఈ విధంగా ఈ వివాహ రేఖ అనేటువంటిది పైకి పోనీయకుండా ఇక్కడికి వచ్చి కట్ చేసి ఈ విధంగా ఈ యొక్క ఆత్మరేఖలో నుంచి పాయిపోయి వివాహ రేఖను కట్ చేసింది, కటింగ్ చేసింది చూడండి. ఇది వివాహ రేఖ. ఈ వివాహ రేఖను దాటేసి ఆడిచేసింది చూడండి, ఇలా ఉంటుంది. ఇలా ఈ విధంగా వివాహ రేఖ అనేటువంటి దాన్ని ఈ యొక్క పాయ అనేటువంటిది కానీ కట్ చేస్తే ఇలా ఉంటాయి, కింద కింద కిందకు ఉంటాయి. ఆత్మరేఖలో కిందకు వచ్చే రేఖలు ఉండి ఈ ఆత్మరేఖలో పాయలు కానీ వివాహరేఖ కానీ కిందికి వివాహరేఖ కానీ వస్తే అవి భార్యాబాధిత రేఖలు. అదేవిధంగా ఈ రేఖలో నొక్కులు కిందకు చూడండి, ఇలా ఇలా ఉంది కదా రేఖ, ఈ విధంగా కిందకు నొక్కులు ఇలా ఉన్న వివాహ రేఖలో నుంచి ఈ యొక్క పాయలు పోయేసి ఈ విధంగా కట్ చేస్తాయి, ఇక్కడ ఉంటాయి. ఈ రేఖలు కూడా స్త్రీకి పురుషులకి అపనమ్మకాల గొడవ గొడవలు వస్తాయి. ఇవన్నీ కూడా ఈ ఇక్కడ ఎన్ని రేఖలు ఉంటాయో ఆ రేఖల వల్ల స్త్రీ పురుషులకి అపనమ్మకాలు, అనుమాన పక్షులు కూడా రేఖలు ఉంటాయి. పురుషుడికి ఎక్కువ రేఖలు ఉన్నప్పుడు స్త్రీకి పురుషుడి మీద అనుమానాలు ఎక్కువ. ఈ విధంగా ఈ రేఖలు అనేటువంటిది ఇది వివాహ రేఖ. ఈ రేఖ చూడండి, ఇక్కడి నుంచి పాయలు వచ్చేసింది చూడండి, ఇలా ఈ విధంగా నొక్కులు ఉంటాయి. ఈ విధంగా నొక్కులు వివాహ రేఖ, ఇది ఆత్మరేఖ అనమాట. ఇది ఆత్మరేఖ. ఈ రేఖలో మళ్ళీ కిందకు దిగింది, ఇది కూడా కిందకు దిగింది చూడు. ఇక్కడ కూడా అన్ని స్పష్ట అడ్డగీతలు ఉంటాయి.
ఈ అటుగీతల్లో కటింగ్లు ఇవన్నీ కటింగ్ కటింగ్లు ఇంకా ఇంకా ఈ విధంగా ఈ రెండు రేఖలను బట్టి చూసి మిగతా రేఖలను చూస్తే అతను ఆర్థికంగా కూడా ఎంత దెబ్బతిన్నాడు అనేటువంటి తెలుస్తుంది. ఆర్థికంగా దెబ్బ ఈ విధంగా ఆర్థికంగా దెబ్బతిని కటింగ్ కటింగ్ వచ్చిందంటే స్త్రీ వల్ల భార్యా భాధితుడు అని అర్థం, లేదా స్త్రీ బాధితుడు అని అర్థం. ఈ స్త్రీ బాధితుడు అని అర్థం ఏంటంటే ధనరేఖ కూడా కటింగ్ ఉంటుంది, ధనరేఖ కూడా కటింగ్ ఉంటుంది అంటే ఆర్థికంగా నష్టం కూడా. స్త్రీ బాధితుడు మరియు స్త్రీ వల్ల ఆర్థికంగా నష్టపోయాడు. ఈ విధంగా స్త్రీ బాధితుల రేఖలు అనేవి ఇలా ఉంటాయి. ఇలా విధంగా పాయలు జీలు ఉంటాయి. ఈ పాయల్లో ఒక పాయి పోయి వివాహ రేఖ, ఇది భార్య రేఖ, భార్య రేఖను పోయేసి కట్ చేసి ఉంటాయి. ఇంకా పైకి పనిదు. ఈ కట్ చేసినప్పుడు ఒక్కోసారి వివాహ వివాహాలకి దూడ విడాకులకి అవకాశం ఉంటుంది, ఒక్కోసారి ఎడబాటుకు దో అవకాశం ఉంటుంది. ఆ రేఖ యొక్క స్పష్టతను బట్టి విడాకుల ఎడబాటు అనేటువంటిది ఈ యొక్క పాయలు పోయేసి ఎలా ఉన్నా, లేదు వివాహ రేఖ ఎలా వచ్చి ఎలా కట్ చేసినా, ఈ యొక్క వివాహ రేఖ కొసుకొచ్చి కింద ఆత్మరేఖను తగిలినా వాళ్ళు ఎడబాటును విడాకులు అనేటువంటి రెండు విషయాలు తెలుపుకోవచ్చు. అయితే ఈ విధంగా రేఖలు ఉన్నప్పుడు మాత్రం ఈ విధంగా భార్యా భాధితులు అని చెప్పవచ్చు. భార్య ఒక బాధితుడు ఫోన్ చేశాడు, భార్య స్త్రీ వాళ్ళ విషయంలో నేను జాగ్రత్త అని చెప్పాను. ఎందుకంటే విడాకులు అంటే చెప్పకూడదు కాబట్టి స్త్రీ విషయంలో జాగ్రత్త అని చెప్పాను. సరే అతను సరే అన్నాడు. ఇవన్నీ ఇవన్నీ స్త్రీ వల్ల ధన నష్టం ఉంది కాబట్టి స్త్రీ బాధితుడు కాబట్టి నీవు స్త్రీల విషయంలో జాగ్రత్తగా ఉండమని చెప్పి నేను సలహా ఇచ్చాను. కాబట్టి ఈ యొక్క రేఖలు ఉన్నప్పుడు మీరు కూడా స్త్రీల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ రెండు మూడు రేఖలు ఉండి ఈ వివాహ రేఖ అనేటువంటిది కిందకు వచ్చి ఆత్మరేఖను తాకినా, ఈ ఆత్మరేఖ నుంచి ఒక పాయి పోయి కిందకు పోయినా, ఈ విధంగా అనేక పాయలు ఆత్మరేఖని కిందకు వచ్చే పాయలు ఉన్నా మీరంతా స్త్రీ బాధితులే లేదా భార్యా బాధితులే. కాబట్టి భార్యా బాధితులు స్త్రీ బాధితులు ఎవరుంటారో వాళ్ళకి ఈ రేఖ పాయలు పాయలుగా కిందకు దిగుతూ ఉంటుంది. ఇక్కడ నొక్కులు కూడా ఉండొచ్చు. ఈ వివాహ రేఖ కూడా వచ్చేసి కింద కిందకు వచ్చి చీలొచ్చు, లేదా ఇక్కడ పాయి పోయేసి వివాహ రేఖను కట్ చేయొచ్చు, భార్య రేఖను కట్ చేయొచ్చు. కాబట్టి ఈ రేఖలను బట్టి మళ్ళీ ఇక్కడ అతని మనస్తత్వం ఏంది, అతని యొక్క ధనలాభం ఏంది. ఈ రేఖలు కూడా ఇలా ఉన్నప్పుడు ఈ రో ఈ రేఖలు కూడా కట్ చేస్తున్నప్పుడు మానసిక బా మానసిక మానసికంగా ఇబ్బంది పడినట్టు భార్య వల్ల, ఈ విధంగా భార్య వల్ల లేదా స్త్రీ వల్ల, రెండు స్త్రీ వల్ల కానీ భార్య వల్ల ఆర్థిక నష్టం జరిగింది, మానసిక వేదన కలిగింది. ఈ విధంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఈ విధంగా అతనికి ధన వ్యామోహం అనేది కూడా భార్య బాధితుడు అయినందువల్ల ధన వ్యామోహం కూడా పెరిగింది. కాబట్టి ఇవన్నీ కిందకు దిగితే అతను ఆకస్మికంగా మానసికంగా బాధ బాగా ఇబ్బంది పడుతున్నాడని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ వీడియో కానీ నచ్చితే, భార్యాబాధితుల రేఖ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. రీల్ రియల్ రేఖలు అండి ఇవి. ఒక పౌరుడికి ఉన్నటువంటి ఒక నా దగ్గర నాకు నన్ను అడిగినటువంటి ఒక బాధితుడికి నేను చెప్పినటువంటిది ఏంటంటే స్త్రీ ద్వారా జాగ్రత్త అని చెప్పాను. అంటే విడాకులు అని చెప్పకుండా స్త్రీ వల్ల నష్టపోయేది ఉంది, స్త్రీల వల్ల నష్టపోయేది ఉంది, స్త్రీల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండమని చెప్పాను. తర్వాత అతని విషయము అతని ద్వారా బయట పెట్టించాను. కాబట్టి మిగతా విషయాల్లో అతనికి మళ్ళీ వివాహం ఉంది. ఈ విధంగా భార్య బాధితులైనటువంటి మళ్ళీ మళ్ళీ వివాహ రేఖలు ఉన్నాయి. మరో స్త్రీ కూడా అతని జీవితంలోకి వచ్చే అవకాశం వచ్చేసి నష్టం కలిగించే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్త పడమని చెప్పాను. కాబట్టి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe.